తల్లి ఏంట్రా ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నావురా?
ఇవాళ ఫస్ట్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మనం చెప్పుకునే విటమిన్ ఏంటంటే బి సిక్స్. బి సిక్స్ అనే పేరు మామూలుగా అందరికీ తెలిసి ఉంటుంది. దాన్ని అయితే సైంటిఫికలీ నేమ్ చేయాలంటే పైరిడాక్సిన్ అని అంటాము. సో ఈ బి సిక్స్ అనేది ఫస్ట్ వేటి వేటిలో ఉంటుందంటే ఆ, ఆ, ఇది చిక్ పీస్ పీస్లో ఉంటుంది. మనం మోస్ట్ అన్ఎక్స్పెక్టెడ్ సోర్స్ ఏంటంటే పొటాటోస్. అది చాలా కామన్గా అందరం తింటాము. పొటాటోస్లో కూడా బి సిక్స్ అనేది చాలా రిచ్గా ఉంటుంది. సో ఇలా మామూలుగా మనకు దొరికే ఆహారాలు నట్స్, చిక్ పీస్ అంటాం అవి, తర్వాత పొటాటోస్, వీటిల్లో చాలా ఎక్కువ శాతం ఉంటుందన్నమాట.
ఉమ్.
సో బి సిక్స్ అనేది ఎప్పుడైతే లోపిస్తుందో అప్పుడు ఏమేం జరుగుతుంది మన బాడీలో? ఈ బి సిక్స్ అనేది మన నర్వస్ సిస్టమ్కి ఎంతో అవసరం. సో ఎప్పుడైతే బి సిక్స్ ఉండదో అప్పుడు నరాల్లో తిమ్మిర్లు రావడం, ఏదైనా జివ్ జివ్ అని లాగుతున్నట్టు ఉండడం, కాళ్ళు చేతులు అట్లా అనిపిస్తాయి మామయ్య. అది కాకుండా బి సిక్స్ అనేది ఇంకొక దానికి ఉన్న ముఖ్యమైన యాక్షన్,
ఆ తల్లి, అంటే నర్వ్స్ని స్ట్రెంగ్త్ చేస్తారా?
నర్వ్స్కి కావాల్సిన న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటాం, వాటన్నిటికీ ఇది అవసరం.
అంటే న్యూరో డిజార్డర్కి అన్నిటికీ పనిచేస్తుంది ఇది?
అన్నిటికీ అని చెప్పలేం మామయ్య, ఎస్పెషలీ డయాబెటిక్ న్యూరోపతి వాటిల్లో ఈ బి సిక్స్ సప్ తీసుకోవాల్సి వస్తే ఇస్తాం సప్లిమెంట్స్.
ఆ, ఆ, ఉమ్.
కాకపోతే ఆహారంలో తీసుకుంటే మంచిది. అలా లేనప్పుడు సప్లిమెంట్స్ డాక్టర్ సజెస్ట్ చేస్తే తీసుకుంటే కూడా ఇది ఎంతవరకు రిలీఫ్ ఇస్తుంది.
ఇంకో డౌట్ తల్లి, నాకు కాళ్ళల్లో తిమ్మిరో దురదో తెలియదురా, నేను చాలా కాలంగా డయాబెటిక్. ఇది నాలాంటి వాళ్ళకి అవసరమా?
అవును, కాకపోతే మన లెవెల్స్ చూసుకుని అది డాక్టర్స్ సజెస్ట్ చేసినప్పుడు తీసుకోవాలి, లేకపోతే డైట్ సోర్స్ తీసుకుంటే బెటర్, డైటరీ సోర్స్.
అదే లేదు. ఉమ్, ఉమ్.
అది కాకుండా బి సిక్స్ అనేది ఏంటంటే మన బ్లడ్ సెల్స్ ఫామ్ అవ్వడానికి అవసరం, red blood cells.
Okay okay.
So B six ఉంటే బి సిక్స్ బి ట్వెల్వ్ కలిసి మన రెడ్ బ్లడ్ సెల్స్ ఫార్మేషన్కి అవసరం అన్నమాట.
ఉమ్.
ఎప్పుడైతే ఈ బి సిక్స్ అనేది లోపిస్తుందో సో మోస్ట్లీ మనకి ఏమొస్తుంది, ఎనీమియా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓహో.
మామూలుగా ఐరన్ వల్ల అని అందరికీ తెలుసు. ఆ ఐరన్ కాకుండా బి సిక్స్ వల్ల కూడా మనకి ఎనీమియా వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్,
అది కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ ఫంక్షన్ ఏంటి అని అంటే ఈ బి సిక్స్ అనేది మన బ్రెయిన్లో హ్యాపీ హార్మోన్ అంటాం, సెరటోనిన్ అని, మన హ్యాపీగా యాక్టివ్గా ఉంచడానికి ఈ ఇది అవసరం అన్నమాట.
ఉమ్, ఉమ్. ఓహో, ఇది లోపిస్తే హ్యాపీనెస్ తగ్గుతుందా?
డిప్రెషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓహో.
సో డిప్రెషన్లో ఉన్నప్పుడు మామూలుగా బి సిక్స్ లెవెల్స్ కూడా చెక్ చేస్తారు. అదర్ దాన్ మన సైకలాజికల్ కాజెస్ కాకుండా ఇవి కూడా బి సిక్స్ లెవెల్స్ తగ్గినప్పుడు కూడా డిప్రెషన్ అనేది వస్తుంది.
ఉమ్. ఇప్పుడు నేను మూడీగా డల్గా ఉన్నాను అనుకోరా, ఇట్లాంటిది కూడా చెక్ చేసుకోవాలా?
ఎస్పెషలీ
అది కూడా ఒక కారణమేనా?
చేయించుకోవాలి చేయించుకోవాలి.
ఉమ్,
సో ఈ బి సిక్స్ అనేది ఏంటి అని అంటే ఎస్పెషల్లీ ఇప్పుడు డయాబెటిక్స్లో ఈ ప్రెగ్నెన్సీ లాక్టేషన్ అయిన వాళ్ళు ఒక్కొక్కసారి మనం డిప్రెస్డ్గా పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ కానీ డెలివరీ తర్వాత అందరూ ఆనందంగా ఉన్నప్పుడు వాళ్ళు మాత్రం బాధగా ఉండడం కానీ ఒత్తిడి పడడం కానీ ఉన్నప్పుడు ఇది కూడా ఒకటి మనం చెక్ చేయించడం అనేది చాలా అవసరం డిప్రెషన్కి.
ఉమ్. నేను తీసుకో. ఉమ్, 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 ఉమ్.
అవ్వచ్చు.
ఉమ్.
ఆ, ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మామయ్య? ఈ లోపల నేనే కంటిన్యూస్గా.
ఆ, అంటే ప్రెగ్నెంట్ ఒకటి చాలా ఇంపార్టెంట్ తల్లి. ప్రెగ్నెంట్ టైంలో అంటే హార్మోన్స్ కూడా వాళ్ళకి డిఫరెంట్గా ఉంటాయి కొన్ని.
అవును.
అంటే ఎప్పటికప్పుడు వాళ్ళు అంటే మా నార్మల్ స్థితి కంటే డిఫరెంట్గా, అంటే మెంటల్లీ ఆ బ్యాలెన్స్ కూడా తప్పే అవకాశం ఉందా?
ఉమ్, ఆ, ఉంటుంది.
కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఆ, ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇంకోటి విటమిన్ డెఫిషియన్సీ ఒకటి.
ఉమ్,
ఎందుకంటే మనం మన బాడీలో ఇంకొక పూర్తి మనిషి తయారవుతోంది.
ఉమ్,
అంటే పూర్తి ఒక హ్యూమన్ బీయింగ్ తయారు చేయాలంటే ఎంత ఎంత సప్లిమెంట్స్ మనం ఇవ్వాలి, ఎంత తినగలిగా ఎంత తినాలి, అంటే అవన్నీ ఫామ్ అవడానికి ఇప్పుడు బి సిక్స్ B six లేకపోతే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు పిల్లల్లో న్యూరల్ డిఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్. Calculated. ఉమ్.
అంటే ఆ- ఆ, అంతే కదా.
పిల్లల్లో కూడా?
న్యూ న్యూరల్ డిఫెక్ట్స్ మదర్కి బి సిక్స్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు అది పిల్లలకి సరిపోలేదనుకోండి, అంటే బి సిక్స్ డెఫిషియన్సీ ఉందనుకోండి, వాళ్ళకి నర్వ్ సరిగ్గా డెవలప్ అవ్వకపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఉమ్.
ఇంకొక మోస్ట్ కామన్ సోర్స్ అందరికీ నచ్చింది ఈ cheap, best, easily available banana.
అవునా? ఆ.
బనానాలో బి సిక్స్ ఉంటుంది. సో బనానాతో కూడా మనం డైట్ సప్లిమెంట్ మోస్ట్ కామన్ వాడేవి మావయ్య ఒకటి బనానా, ఇంకోటి పొటాటో. ఈ రెండు మనం అందరం అన్నిట్లో
పొటాటో పేషెంట్స్ తినకూడదు అంటారు కదా తల్లి, అట్లే ఉండదా? లిమిటెడ్గా తినొచ్చా?
అంటే లిమిటెడ్గా తినొచ్చు. అందులో కార్బ్స్, షుగర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి లిమిటెడ్గా తినొచ్చు.
ఉమ్, ఉమ్,
చూ అంటే మనకి ఇందులో ఇంత బి సిక్స్లో చాలా మటుకు డైటరీ సోర్స్ అందులో ఉంది.
ఉమ్.
అది.
ఇప్పుడు పాత వాళ్ళు చెప్తుంటారు త- తల్లి, అది ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ టైంలో బాగా తినాలి అని మొండిగా చెప్తా ఉంటారు.
ఉమ్,
ఉద్దేశం ఇదే అయ్యి ఉండొచ్చా?
అవును.
ఆ, ఈ బి సిక్స్ లోపించిన అయితే
కాకపోతే ఆ,
ఇప్పుడు ఆటో ఇమ్యూనిటీ అంటారు కదా, అది బి సిక్స్ అంటావా?
ఆహా లేదు అత్తయ్య, అది వేరే ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. ఓన్లీ బి సిక్స్ అని కాదు, వేరే ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. కొన్నిసార్లు బి ట్వెల్వ్ వల్ల కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఆ,
అది కాదు తల్లి, మరో జన్మెత్తినట్టు డెలివరీ అయితే అని, లేకపోతే బాగా తినాలని అట్లా చెప్తా ఉంటారు.
ఆ,
కానీ ఈ బి సిక్స్ అయినా ఇంకా కూడా ఉంటాయి అది?
ఉమ్. ఇంకా చాలా ఉంటాయి మామయ్య. ఫోలిక్ యాసిడ్ అని, యాక్చువల్లీ ఫోలిక్ యాసిడ్ ఏంటంటే ఇప్పుడు మనం అందరం we are in such generation that మనం ప్రెగ్నెన్సీ కూడా ప్లాన్ చేసుకుంటున్నాం ముందే.
ఉమ్,
సో మనం ఇంత అడ్వాన్స్డ్గా ఆలోచిస్తున్నాం కాబట్టి యాక్చువల్లీ ఏమంటామంటే ప్రెగ్నెన్సీ ముందు కూడా మోస్ట్ ఆఫ్ the gynaecologist దగ్గరికి వెళ్ళినప్పుడు మేము ప్లాన్ చేసుకుంటాము అని అనుకుని అప్పుడు ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్స్ కూడా ఇస్తారు.
ఉమ్. ఓకే ఓకే.
ఓకే, అంటే ఇవన్నీ పిల్లల బ్రెయిన్ ఫార్మేషన్కి చాలా చాలా అవసరం.
అంటే తల్లి ఆరోగ్యం, ఆ బేబీ ఆరోగ్యం కూడా దృష్టిలో పెట్టుకుని క్యాల్కులేట్ చేసి ని- నిపుణులు ఇవ్వాలి.
అవును. అవును. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ బి సిక్స్ అనేది ఒక హోమోసిస్టిన్ అనే దానికి కూడా అవసరం అనమాట. ఈ హోమోసిస్టిన్ కనుక ఆ హోమోసిస్టిన్ లెవెల్స్ని కంట్రోల్లో చెక్లో ఉంచాలి మన బాడీలో.
ఉమ్,
అలా లేనప్పుడు ఎప్పుడైతే ఎక్కువ అయ్యాయో మన కళ్ళల్లో క్లాట్స్ రావడం, కళ్ళల్లో కూడా వెజల్స్ బ్లాక్ అవ్వడం, ఎక్కడైనా బాడీలో వెజల్స్ బ్లాక్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట.
ఉమ్.
So balance diet balance diet అని ఏదో తమాషాకి మామూలుగా నోటితో అనుకుంటాం, కానీ దాంట్లో చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఒక్కొక్క విటమిన్కి, ఒక్కొక్క మినరల్కి, ఒక్కొక్క మైక్రోన్యూట్రియంట్కి దానికి ఉన్న ఫంక్షన్స్ దానికి ఉంటాయి.
అంటే చాలా ప్రాధాన్యత ఉందన్నమాట ఈ బ్యాలెన్స్ డైట్ అనే దానికి.
మనం ఆ, ఆ, మనం తరతరాలుగా తింటున్న ఫుడ్ యాక్చువల్లీ బ్యాలెన్స్ డైట్ కాబట్టి మనకి ఏవి రాకుండా మనం ఇట్లా ఆ, ఆ, అదే ఆ.
అదే సాంప్రదాయంగా వచ్చేది. ఓకే తల్లి, అది ఒక రోజు చేద్దాం. కానీ దీని గురించి ఏమేమి సిమ్టమ్స్ ఉంటాయరా, ఏమైనా ఐడియా ఉందా నీకు?
అదే మామయ్య, ఒకటేమో డిప్రెషన్, ఇంకొకటి ఈ దురదలు రావడం, కాళ్ళల్లో మంటలు రావడం, లాగడం అలా.
ఇది లోపిస్తే ఉమ్, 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 ఉమ్,
ఇంకొకటి ఏమంటారంటే బి సిక్స్, దాని పెలెగ్రా అంటాము.
ఉమ్,
మొత్తం అన్ని ఇన్ఫ్లమేషన్, ఒళ్ళంతా అంటే రెడ్నెస్ కానీ ఇచ్చింగ్ కానీ ఇట్లాంటివి కూడా, ఈ ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా వచ్చే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్.
అది
ఇంకా తల్లి ఇంకేమైనా ఉన్నాయా ఇట్లాంటివేనా?
ఇంకా మెయిన్ ఇవే మామయ్య. మెయిన్ మనకి న్యూరలాజికల్ అంటే మనకి పెయిన్స్ రావడం మెయిన్ సిమ్టమ్ అదే. పెయిన్స్ రావడం, దురదలు రావడం, లాగడం, అదే జివ్ జివ్ అని అనిపిస్తాయి కదా కొన్నిసార్లు కాలు చేతులు, అవన్నీ because of this.
ఉమ్.
అది తిమ్మిర్లు.
తిమ్మిర్లు వస్తాయి.
తల్లి కొంతమందిలో ఆడపిల్లల్లో నాకు నాకు చెప్పిన వాళ్ళు, నేను గమనించిన వాళ్ళు, ఈ మైగ్రేన్కి దీనికి ఏమైనా సంబంధం ఉందా? అది వేరేనా?
లేదు, అది ఎంటైర్లీ డిఫరెంట్, వేరు.
అది వేరా? ఆహా. ఓకే తల్లి, బి సిక్స్ దేంట్లో దొరుకుతాయి ఏమన్నా ఐడియా ఉందారా? ఒకటి ఆ పొటాటో, బనానా, ఇంకా ఉమ్, ఉమ్.
అదే మామయ్య, బనానా, నట్స్, చిక్ పీస్, ఈ శనగలు, అవి వాటిలో
ఇప్పుడు తల్లి నువ్వు C C vitamin, D vitamin గురించి చెప్పావు, ఈ విటమిన్ గురించి చెప్పావు, ఈరోజు బి సిక్స్ గురించి చెప్పావు.
బి సిక్స్.
ఈ విటమిన్లు ఏ ఫుడ్లో ఉంటాయి అనేది మనం ఆ వంటకం చేసి చూపిస్తున్నాం. అసలు వీటి పాత్ర ఇంత ఉంది కదా, ఇది అంటే ఇంకేది మినరల్స్ అన్నావా తల్లి? మినరల్స్ అంటే ఏంట్రా కొంచెం ఒక
మినరల్స్ అంటే ఇప్పుడు మనకి జింక్ ఇవన్నీ, ఈ elements, calcium, iron, zinc, మైక్రో న్యూట్రియంట్స్ లాగా అన్నమాట అవన్నీ.
అది సూక్ష్మ పోషకాల్లోకి వస్తుందా? ఆహా. అంటే ఇవన్నీ కలిపి దీని ప్రాధాన్యత గురించి దీన్ని ఒకరోజు చేసే అవకాశం ఉందా తల్లి? ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు అవసరమైతే మహేష్ గారిని కూర్చోబెట్టుకుని.
అంటే మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ ఒక రోజు చేయొచ్చు.
ఏం తల్లి? Thank you రా, thank you so much.
Okay మా.
Nani food prepare చేసుకున్నావా? బి సిక్స్
అదే ఈరోజు అది పాలకూర పన్నీరు,
గట్టిగా చెప్పాలి, నీకు మైక్
పన్నీర్
దాంట్లో దాంట్లో బాదం వేసి, బాదం బాదం కొంచెం వేస్తాను.
లేదు.
అది ఇవి బాదం
ఇవాళ వి విటమిన్ ఈ ఫుడ్ కదా మామయ్య.
అదే అదే నిన్నటి చేసింది ఈ కాబట్టి, అదే నిన్న ఈ చేసింది కాబట్టి విటమిన్ ఈకి సంబంధించి వంటకం.
సన్ఫ్లవర్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్, బాదం.
Okay right, thank you, thank you so much.